ఏపీలో ఇళ్ల నిర్మాణం విషయంలో ప్రభుత్వాలు ఇచ్చే హామీలు పాలనలో అయితే కనిపించడం లేదని అంతా ఆవేదన వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పుకున్న వైసీపీ ప్రభుత్వం అందులో ఎన్ని ఇళ్లు నిర్మించింది అన్నది ఆలోచించాల్సిందే. పైగా ఇళ్ల పట్టాలు ఇచ్చిన చోట మౌలిక సదుపాయాలు కల్పించలేదని విమర్శలు వస్తున్నాయి. చూస్తుండగానే పుణ్యకాలం గడిచిపోయి వైసీపీ గద్దె దిగింది. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అర్బన్లో సెంటున్నర భూమి, రూరల్లో సెంటు భూమిని ఇళ్ల పట్టాలుగా ఇస్తే దానిని tdp విమర్శించింది. తాము అధికారంలోకి వస్తే 3 సెంట్ల స్థలాన్ని ప్రతి పేద కుటుంబానికి ఇస్తామని చెప్పింది. ఇదేం న్యాయం? ఆ మేరకు ఇప్పుడు tdp కూటమి సర్కార్ ముందుకు కదులుతోంది. తాజాగా గృహ నిర్మాణ శాఖ మీద సమీక్ష చేపట్టిన చంద్రబాబు పేదలకు శుభవార్త వినిపించారు. ఇక మీదట కొత్త లబ్ధిదారులకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్ల స్థలం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వం ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లో పేదలకు 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించింది. అంతేకాదు, హైదరాబాద్లోని సంజీవరెడ్డి నగర్, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు తరహాల్లో కేంద్ర పథకాల ఆసరాతో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలకు మరియు జర్నలిస్టులకు సరసమైన ధరలకే ఇళ్లను నిర్మించాలని కూడా చంద్రబాబు ప్రభుత్వం ఆలోచిస్తోంది. రానున్న 100 రోజుల్లో 1.25 లక్షల గృహాలు, ఏడాదిలో 8.25 లక్షల గృహ నిర్మాణాలు పూర్తి చేయాలనే లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగిందని, ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి మీడియాకు తెలిపారు. అందుకు తగ్గట్టుగా త్వరలోనే సర్వే నిర్వహించి కార్యాచరణ ప్రణాళికను రూపొందించినట్లు మంత్రి తెలిపారు. ఇదే విధంగా చూస్తే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో 4.00 లక్షల యూనిట్ కాస్ట్తో ఇళ్లను ఇచ్చే ఏడాది మార్చి నుంచి మంజూరు చేయడం జరుగుతుందని ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారిని గుర్తించి లబ్ధి చేకూర్చేందుకు త్వరలోనే సర్వే కూడా చేపట్టనున్నట్లు మంత్రి తెలిపారు. మొత్తానికి చూస్తే పేదలకు ఇది శుభవార్తగానే ఉంది. అయితే వైసీపీ ఇచ్చిన 31 లక్షల పట్టాలు తీసుకున్న వారికి మాత్రం ఇప్పుడు కొత్తగా న్యాయం జరిగేది లేదని అంటున్నారు. కూటమి ప్రభుత్వం కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి మాత్రమే 3 సెంట్ల స్థలం ఇస్తుందని అంటున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం భూసేకరణ జరిపి పట్టాలు ఇవ్వకుండానే లేఅవుట్లు వేయకుండా వదిలేసిన చోట్ల మాత్రం 3 సెంట్ల స్థలాన్ని ఇచ్చేందుకు సుముఖంగా ఉంది. ఒక విధంగా చంద్రబాబు ప్రకటించిన ఈ నిర్ణయాలు కొత్త లబ్ధిదారులకు ఎంతో మేలు చేస్తాయని అంటున్నారు. మరి కేవలం సెంటు జాగా మాత్రమే గత ప్రభుత్వంలో దక్కించుకున్న వారు ఏం చేస్తారో చూడాలి.